హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక భూమి తన మనసులోని మాట గగన్ తో చెప్పబోతూ ఉండగా అక్కడికి నక్షత్ర వచ్చి I love you అని అంటూ గగన్ దగ్గరికి వస్తూ ఉండగా ఇక భూమి షాక్ అవుతూ ఇదేంటి తను ఈయన ప్రేమిస్తుందా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో నక్షత్ర వచ్చి I love you అని మళ్ళీ చెప్తూ ఉండగా ఆ మాటకి అర్థం తెలియని నువ్వు ఆ మాట చెప్తే అసహ్యంగా ఉంది. ఆ రోజు మీ అమ్మకు చెప్పాను వినలేదా, నీలాంటి దాన్ని జీవితంలో ప్రేమించను అని. ఎవరైనా పెళ్లి చేసుకోవాలి అంటే అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు, అహంకారాన్ని కాదు. పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన వచ్చినా నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను, ప్రేమించను అని గగన్ చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న నక్షత్ర చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో భూమి మాత్రం చాలా సంతోషపడుతూ ఉండగా ఇక గగన్ ఎందుకో తెలుసా, ఆ శరత్ చంద్ర కూతురు కాబట్టి అని అంటూ ఉండగా ఇక ఆ మాట విన్న నక్షత్ర భూమి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మా ఇంటికి వచ్చి నా తల్లి గురించి నీచంగా మాట్లాడినా అతని కూతుర్ని ప్రేమిస్తాను అని ఎలా అనుకున్నావు? నా జీవితంలో ఎవరినైనా క్షమిస్తాను కానీ మీ నాన్నను మాత్రం క్షమించను. ప్రాణం పోయినా ఆ శరత్చంద్ర కూతుర్ని మాత్రం ప్రేమించడం అనేది జరగదు, మైండ్ it అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి షాక్ అవుతూ ఉండగా అంతలో నక్షత్ర హలో చెప్పాలి అనుకుంది, తను చెప్పలేక ఇబ్బంది పడుతుంటే ఆ మాట నీకు నేను చెప్పాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఆ మాట తను చెప్పాలి అనుకుందని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు. ఆ మాట చెప్పడానికి ఆడపిల్ల అంత సిగ్గుపడిపోతుంటే చూసిన వాళ్ళు ఎవరైనా సరే కనుక్కుంటారు. అయినా నా స్థాయి ఏంటి, నేనేంటి, నిన్ను అలా ఏ దిక్కు మొక్కు లేనోళ్ళు ప్రేమిస్తారేమో, నాకేంటి, నేను కోరుకుంటే పెద్ద పెద్ద బిగ్ షాట్సే క్యూ కడతారు, నిన్ను నేను ప్రేమించడం ఏంటి అని చెప్పేసి అంటూ ఇక నక్షత్ర చాలా పొగరుగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా గగన్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర వెళ్ళగానే ఏంటి ఏదో చెప్పాలి అన్నావు అని గగన్ అడగగానే ఇక భూమి కంగారు పడిపోతూ అది ఇందాక తిన్నాం కదా పానీపూరి చాలా బాగుంది అని అంటూ ఉంటుంది. అదేనా నువ్వు చెప్పాలి అనుకుంది అని అడుగుతుంటాడు. ఆ అదే అదే అని భూమి అంటుంది. సరే పద అని చెప్పేసి గగన్ కారులోకి వెళ్తూ ఉండగా నేను ఆయన కూతునే కదా, ఇంకా నయం I love you అని చెప్పలేదు అని భూమి మనసులో అనుకుంటూ ఉండగా ఇక గగన్ రా అని పెద్దగా పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి వెళ్తుంది. ఇక తర్వాత ఇంటికి చేరుకోగానే భూమి శరత్చంద్ర శోభచంద్ర ఫోటో తీసుకుని లోపలికి వెళ్తూ ఉండగా అంతలో గగన్ ఏ తైతక్క ఏంటది ఇన్నా నుంచి తెగ పట్టుకొని తిరుగుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఫోటో అని చెప్తూ ఉంటుంది. ఎవరు ఫోటో అని అడగగానే దేవుడి ఫోటో అని చెప్తూ ఉంటుంది. చూపించు అని అడగగానే ఇది నా దేవుడు అని చెప్తూ ఉండగా నీకంటూ ప్రత్యేకంగా దేవుడున్నాడా అని అడుగుతుంటాడు. నాకు ఇష్టమైన దేవుడు అని భూమి అంటుంది. సరే తీసుకువెళ్లి దేవుడి దగ్గర పెట్టు అని చెప్తూ గగన్ వెళ్తూ ఉండగా ఆహా దేవుడి గదిలో కాదు నా గదిలో పెట్టుకుంటాను అని చెప్తూ ఉంటుంది. అదేంటి దేవుడి గదిలో పెడితే రోజు పూజ చేసుకోవచ్చు కదా అని అడుగుతుంటాడు. లేదు నా గదిలో పెట్టుకుంటే రోజు లేవగానే చూసుకోవచ్చు అని తెచ్చుకున్నాను అని చెప్తూ ఉంటుంది. పర్లేదు తైతక్క, ఇలాంటి సెంటిమెంట్లు ఉన్నాయన్నమాట. సరే నీ గదిలోనే పెట్టుకుని త్వరగా వచ్చి భోంచేయి, ఆకలి అన్నావు కదా అని చెప్పేసి గగన్ అక్కడి నుంచి వెళ్ళగానే ఇక భూమి ఫోటో తీసుకుని రూమ్ లోకి వెళ్ళి ఆ ఫోటో చూసుకుంటూ నేనెవరో, మా అమ్మ నాన్న ఎవరో, నేను ఎక్కడ పుట్టానో, ఎవరికి పుట్టానో, నా జీవితం తెలుసుకోగలుగుతానా, నా వాళ్ళని కలుసుకోగలుగుతానా అని ఎన్నో ఆలోచనలతో ఆ ఊరు నుంచి బయలుదేరి వచ్చాను. నా ఆశ తీరింది. ఎవరినైతే నా గురువు అనుకుని ఆవిడ ఫోటో చూస్తూ ఆమె గురించి వింటూ నాట్యం నేర్చుకున్నానో ఆమె నా తల్లి. నిన్నటి వరకు నా బిడ్డ లాంటి ధనవమ్మ అంటూ నన్ను ఎంతో ప్రేమగా చూసిన శరత్చంద్ర గారు మా నాన్న అని తెలిసాక ఈ ఆనందాన్ని ఎవరితో పంచుకోవాలో తెలియట్లేదు. కన్న తండ్రి కళ్ళ ముందే ఉంటే నేను నీ కూతుర్ని నాన్న అని చెప్పలేకపోతున్నాను. అలాంటిది ఇంకెవరికి చెప్పగలను? ఎవరితో నా ఆనందాన్ని పంచుకోగలను? ఎవరితో నా జీవితాన్ని పంచుకోవాలి అనుకున్నానో ఆయనతో నా ఆనందాన్ని పంచుకోవాలి అనుకున్నాను. కానీ ఆయనకి నాన్నంటే పడదు. శరత్చంద్ర గారి కూతురుని అంటే జీవితంలో నా మొహం కూడా చూడరు. ఈయన నా ఉనికైతే ఆయన నా భవిష్యత్తు. నా పుట్టుక తెలిస్తే ఆయనతో నేను కోరుకున్న జీవితం నాకు దక్కదు. అలా అని ఇంతకాలం కష్టపడి నా తండ్రి నా తల్లికి నేను దూరం కాలేను. ఏం చేయాలి? నాన్నకి దగ్గరైతే ఆయనకి దూరం అయిపోతాను. ఆయనకి దగ్గర కావాలి అనుకుంటే నా కుటుంబానికి నేను దూరం కావాలి. నాన్నకు దగ్గర అయ్యాను, నా వాళ్ళ గురించి నేను తెలుసుకున్నాను అన్న ఆనందానికంటే ఈ నిజం తెలిస్తే గగన్ గారికి ఎక్కడ దూరం అయిపోతానో అన్న భయంతో నలిగిపోతున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరి కోసం ఎవరిని వదులుకోవాలి? జీవితం నన్ను ఎప్పుడు ప్రశ్నల విధిలోనే పెడుతుంది. నేను ఎవరు అన్నదానికి సమాధానం దొరికింది. నాకెవరు అన్న ప్రశ్నకి సమాధానం దొరకలేదు. దీనికి సమాధానం కాలమే చెప్పాలి అని ఫోటో వైపు చూస్తూ ఇక భూమి ఫోటోని గుండెలకి హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత మరోవైపు చరణ్ భూమి ఫోటో మొబైల్లో చూస్తూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే మనమే కదా, చూడు మన ఇద్దరం ఎంత చక్కగా ఉన్నామో, మన ఇద్దరు ఫోటో ఫ్రెండ్ అదిరింది, మన ఫోటో అలా గోడకు తగిలించుకొని చూస్తూ బ్రతికేయచ్చు. ఇలా మనసులో మాట్లాడుకుంటూ తన్ని ఇలా ఫోన్ లో చూసుకుంటూ ఎంతకాలం రచరి? ఆ రోజు నీ మనసులో మాట తనకి చెప్దామని గుర్కా వేసుకుని మరీ కాలేజ్కి వెళ్తే ఆ లిటిల్ బ్రహ్మరాక్షసి నక్షత్ర అడ్డుపడింది. ఇంకా లేట్ చేయకూడదు, నేను నా మనసులో మాట చెప్పేయాలి, చెప్పేస్తాను అని చెర్రీ భూమికి ఫోన్ చేయబోతూ ఉంటాడు. మరోవైపు భూమి దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. ఇక చెర్రీ మాత్రం ఫోన్ చేయాలా వద్దా, రోజు చేస్తున్నావు కదా, ఈ రోజు మాత్రం ఎందుకు చేతులు వణికిపోతున్నాయి అని అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ మనసులో మాట చెప్పడం కన్నా చెప్పలేకపోవడమే చాలా బాధగా ఉంటుంది. నా కష్టాన్ని అర్థం చేసుకుని నా ఇష్టం ఆయనకి అర్థమయ్యేలా చేయి స్వామి, నువ్వు తప్ప నాకు ఎవరున్నారు, ఎలాగైనా నా ఇష్టం ఆయనకి అర్థమయ్యేలా చేసి నన్ను ఆయన్ని ఒకటి చేయి అని భూమి దేవుడి దగ్గర వేడుకుంటూ దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తుందా? సరే నువ్వు తీయకపోతే పెద్దమ్మ లిఫ్ట్ చేస్తుందంటే నాకు ఇబ్బంది లేదని అర్థం. ఒకవేళ సోదర ఫోన్ తీస్తే నాకు ఇక ఎదురు లేదని అర్థం. సోదర తీసిందంటే ఇంకేమీ ఆలోచించుకు, నీ లవ్ అటర్ ఫ్లాప్ అని అర్థం. ఇక భూమి తీసిందంటే ఇక నా లవ్ సక్సెస్ అనే అర్థం. ఇంకా భయమేలా, ఫోన్ చేయరా డింబక అని అనుకుంటూ చాలా హ్యాపీగా చరణ్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరండి అని అడుగుతుండగా ఇక భూమి వాయిస్ విని చరణ్ చాలా హ్యాపీగా ఆహా భూమి ఫోన్ తీసింది, ఇక నీ లవ్ సక్సెస్ రా అబ్బాయి అని చాలా హ్యాపీ అది అది అని నసుకుతూ ఉండగా ఏం భాష ఇది, ఎవరు మాట్లాడేది, రాంగ్ నెంబర్ అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేబోతూ ఉండగా ఏ ఏ నేను చెర్రీని అని అంటూ ఉంటాడు. ఓ నువ్వా, ఇంతకు ముందు ఏదో అర్థం కాని భాష వినిపించింది, వాయిస్ కట్ అయిందా అని అడుగుతూ ఉంటుంది. అదే వాయిస్ కట్ అయింది అని చెప్తున్నాను అని అంటూ ఉంటాడు. ఏంటి మీరు అసలు కనిపించట్లేదు, ఇటువైపు రావట్లేదు అని భూమి అలా అడుగుతూ మేడ మీదకి చూడగా అప్పుడే గగన్ కిందికి వస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఫోన్ మాట్లాడటం ఆపేసి అలా గగన్ వైపే చూస్తూ ఫోన్ కూడా కిందికి వదిలేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు చెర్రీ ఎందుకు రావట్లేదు, ఎందుకు కనిపించట్లేదు అని అడుగుతుందంటే ఓహో నీకోసం ఎదురు చూస్తుందన్నమాట, ఇప్పుడే నీ మనసులో మాట మూమెంట్ వచ్చినప్పుడే చెప్పేసి అని అనుకుంటూ ఇక భూమి లైన్ లోనే ఉందనుకొని అది రావాలి అనిపిస్తుంది, ఏదో తెలియని భయం, చూడాలి అనిపిస్తుంది, చూశాక మాటలు మర్చిపోతున్నాను, కానీ ఈ రోజు ఒక విషయం చెప్పాలని డిసైడ్ అయి కాల్ చేశాను. మొదటిసారి నేను చూసినప్పుడే నా మనసు నాకు చెప్పింది నాకు నచ్చిన అమ్మాయి తనే అని, అప్పుడు నాకు అర్థం కాలేదు అని చెర్రీ తన మనసులో మాట భూమికి చెప్తూ ఉంటాడు. కానీ భూమి మాత్రం ఇవన్నీ వినకుండా ఫోన్ చేతిలోనే పట్టుకొని గగన్ వైపు అలాగే చూస్తూ చాలా సంతోషపడుతూ, గగన్ మాత్రం భూమి వైపు చూడకుండా తన పని తను చేసుకుంటూ వెళ్ళబోతూ ఉండగా, అమ్మో టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతారా ఏంటి అని ఫోన్ పక్కన పెట్టేసి గగన్ గారు టిఫిన్ చేసి వెళ్ళండి అని అడుగుతూ ఉంటుంది. అమ్మ పెడుతుంది కదా, మధ్యలో నువ్వేంటి అని గగన్ అడుగుతూ ఉండగా, ఏ నేను పెడితే తినకూడదా, ఈ రోజు నేనే పెడతాను రండి అని చెప్పేసి భూమి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు చెర్రీ భూమి ఇంకా లైన్ లోనే ఉందనుకుని ఈ మువ్వని నా సిరిమువ్వని చేసుకొని జీవితాంతం నా గుండెల్లో దాచుకోవాలి అనిపిస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఇక గగన్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్లి కూర్చోగానే ఈ రోజు టిఫిన్లన్నీ నేనే చేశాను, అన్ని మీకు నచ్చుతాయి అని చెప్తూ చాలా హ్యాపీగా భూమి వడ్డిస్తూ ఉండగా చాలు అని గగన్ చెప్తూ ఉంటాడు. చాలంటే ఎలా, రోజంతా ఆఫీస్ లో పనిచేయాలి కదా అని చెప్తూ వడ్డిస్తూ కొంచెం నెయ్యివేనా అని అడుగుతూ ఉంటుంది. ఏ తైతక్క ఏమైంది నీకు ఈ రోజు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు తలతక్క గారు, మీరు తింటే నాకు ఆనందంగా ఉంటుంది అని చెప్తూ ఉంటుంది. నేను తింటే నీకెందుకు ఆనందం అని అడుగుతూ ఉంటాడు. అంటే అది ఇవన్నీ నేనే వండాను కదా అందుకు ఇంకొంచెమైనా అని అడుగుతూ ఉంటుంది. కానీ గగన్ తిడుతూ ఇక భూమి పెట్టిన టిఫిన్ తింటూ ఉండగా భూమి మాత్రం గగన్ వైపు చూస్తూ టిఫిన్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. బానే ఉందని చెప్తూ తింటూ ఉంటాడు. అంతలో చెర్రీ, అందుకే ఈ రోజు నా మనసులో మాట నీకు చెప్పాలని ఫిక్స్ అయ్యాను, నువ్వంటే నాకు ఇష్టం, I love you అని చెర్రీ భూమి ఫోన్ లో లైన్ లో ఉందనుకుని తన మనసులో మాట చెప్పేస్తూ ఉంటాడు. భూమి మాత్రం గగన్ వైపు చూస్తూ మైమర్చిపోతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది.